నమస్కారం అండి నా పేరు శౌర్య నేను మీకు విషయం చెప్పాలి అదేంటంటే నాకు ఈ సెంటర్లో పడటం అలవాటు ఇది మళ్ళీ అరే బాబు దెబ్బలేదు మనకి ఎన్ని దెబ్బలుంటే అంత పెద్ద హీరో అంటారు మా ఊర్లో నలుగురి కళ్ళు నా మీద లేకపోతే నాకు అసలు బ్రతికినట్టే ఉండదు అటు చూసే ఊర్లో మనల్ని అందరూ షో అని పిలుస్తుంటారు వీడి పేరు అగాధం వీడు ఎందుకు ఏడుస్తున్నాడు తెలుసా ఏమైందిరా అరే మా పక్కింటి శివగాడి బామ్మ తినమంట్రా వాడు స్కూల్ కి రాకుంటే హ్యాపీగా ఆడుకుంటున్నాడు అర్థమైందిగా వీడి ఏడుపు కారణం పక్కన సంతోషం అసలు వీడు ఎప్పుడు నవ్వుతాడు తెలుసా హోంవర్క్ ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు వీడు వేరే వాళ్ళ కళ్ళలో బాధ చూడకపోతే అసలు బతలేదు

వైట్ తీరా అదేంటో గానీ మన ఒంటికి వైట్ తగిలితే గానీ ఫైట్ రాదు అలా ఇంకా ఊర్లో నాకు తిరిగే లేదనుకున్న టైంలో ఒక రోజు మా నన్ను పెళ్లికి పక్క తీసుకెళ్ళింది ఏంట్రా నేను ఆడతాను నువ్వు లాస్ట్ వచ్చినావు కాబట్టి నువ్వే చోరు పెట్టాలి ఏంట్రా నా గురించి నీకు తెలియదు నా దగ్గర వీడియో గేమ్ కూడా ఉంది ఏంట్రా వీడియో గేమ్ వీడియో గేమ్ రా ఏంటిది అలా ఏం కదె హిరోసే ఎందుక మా వేషట్ పెట్టలేదు పెట్టలేదురా మనం ఊరల్పోదాం సైకిల్ ఎల్లుదాం పో అప్పుడు నాకైనా జ్ఞానోదయం ఏంటంటే ముసలికి నీట్లోనే బలం బయటికి వస్తే రాళ్ళు తింటారు సో నేను ఇప్పుడు హీరోలో ఉండాలంటే అది మా ఊర్లో మాత్రమే జరుగుతుంది సో నా బలం ఇక్కడే నా భవిష్యత్తు ఇక్కడే ఇది మాత్రం ఫిక్స్

కేసు బాసనట్టుకు వెళ్ళిపోయారా అన్న కౌంట్రా ఎలాగైనా బాసును తీసుకురారా మన ఊర్లో మనల్ని ఎవరు ఆపేదే ముక్కుట చూడు ఎలా ఏ లాగండి లాగరా బాడు తాడు కదరా టు చిచ్చి షో కాపోతే ప్రతిసారి సొక్కలాగించుకోవడం అవసరం ఏంట్రా రే షో కాపోతే అవసరం లేదరా కానీ ఇక్కడ షో అయ్యే కదా అయితే ఇప్పియేంట్రా అరే పుసుకుమని అంత మాట ఇంత బాడీ పెంచిన దేనికి దాచుకోవడం కాడపడ లాగా టైం వచ్చినప్పుడు ఇప్పయడమే సరే గానే బాస్ ఓపెనింగ్ కి అన్నం పెడుతుందా రే చిన్న లిస్ట్ ఉందిరా మన ఊరు క్రికెట్ టీం వాళ్ళకి బ్యాట్లు అయ్యి ఏమైనా పంచుదామా మన ట్రెజరీలో ఎంత ఉన్నారా మూడు వందల అరవై ఐదు మైనస్ చేతు సరే నేను ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను ఒకసారి నేను షాప్కి వెళ్ళొస్తా రే రారా సరే లోపు బాస్ రెడీ అయ్యింది ఇప్పుడు మెడిసిన్ అమ్మేసుకుని డబ్బులు సంపాయి మన ట్రెజరీలో డబ్బులు ఎట్టరా మరి సరే జాకెట్లు కూడా డబ్బులు ఎలా ఉన్నాయి రే ఆపు రే ఆపు రే ఆపా ఆ పెద్ద గుళ్ళో పంతులు గారు ఉండేవారు తెలుసుగా

కొట్లు దొరకంత ఈడ చేతిలో దెబ్బలు తినాలని కట్లు కట్టటానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టాను వీడి కోసం పెట్టానో అర్థం కట్టాలే రేయ్ డబ్బులు ఉంటే తెచ్చిసేయరా వచ్చేవరం నాన కొట్లు ఉండరు అప్పుడు మనమే కౌంటర్లో ఉంటాం తర్వాత చెత్తన్నా నా దగ్గర లేవన్నా రేయ్ నీకు ఆడితో మాట్లాడింట్రా నువ్వు ఆడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారంలో ఒక్కటే బొక్క రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు అంటే తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తగులుతుంది కదా అని బాబు నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోబో వెళ్ళు ఒరే ఆర్ఎంపీగా నువ్వు ఇక్కడి వెళ్ళు ముందే ఇక్కడి నుంచి పదా సరే సరే నువ్వేం ఎదవలు అంతా నాకే తగులుతారు ఎదవలు కూర్చొని తినడానికి వెనకాల ఆస్తులు ఏం లేవు శ్రద్ధగా షాప్ చూసుకుంటానంటే సరే లేదంటే ఆ బుట్టోడు పేరు మీద రాసేస్తే ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముతూ మూడు మీద కాలిపెట్టినంత పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలేంటి ఇప్పుడు కావాలంటే సీట్లో నుంచి అమ్మని చెప్పు మేమేంటో చూపిస్తాం సింగిల్ హ్యాండ్ తో మొత్తం కాలి చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో నువ్వు నిజంగా అయితే ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం చేస్తారు ఏమై ఈ ముసలావిడ మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ ఇస్తున్నాడు ఏమన్నా కస్టమర్ అంతసేపు నుంచో పెట్టి ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున ఎవడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే ఒక మాత్రం ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ చూసుకుంటుంది ఆపవేంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకుతో ఏం కావాలి ఏంట్రా ఏంట్రాడ టీటీ చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ తోనే కనిపెట్టాలి నిన్ను రా